హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to Multitask Mom channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ అలానే ఈరోజు ఈ వీడియో ఏంటనేది ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది వీడియో టైటిల్ని బట్టి. సో ప్రస్తుతం అండి ఇవి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ cuttings అనమాట. ఇవి మన సబ్స్క్రైబర్ అయిన జగదీష్ గారు షేర్ చేయడం జరిగింది. మన ఛానల్ ద్వారా వీటిని షేర్ చేయండి అని చెప్పి మన షాప్ దగ్గరికి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి మీరు గుంటూరు వారు అయి ఉంటే కనుక ఈ ప్లాంట్ cuttings మీకు కావాలనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా ఎంటీఎం ఆర్గానిక్ గార్డెనింగ్ షాప్కి వచ్చి మీరు వీటిని కలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఒకవేళ మీకు అడ్రస్ తెలీదు అనుకుంటే కనుక గూగుల్లో అండి మీరు ఎంటీఎం ఆర్గానిక్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. సో డీటెయిల్స్ వస్తాయి, మీరు దాని ద్వారా మీరు రాగలరు. లేదంటే కనుక కాల్ చేసైనా మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. Nine seven triple zero eight triple four nine ఈ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అయితే ఈ ప్లాంట్ cuttings అండి వైట్ పల్పు అనమాట, పింక్ కాదు వైట్వి. ఇక్కడ చూడండి వీటి కొన్ని కొన్ని రూట్స్ కూడా ఉన్నాయి. సో వీటిని పెంచడం కూడా చాలా ఈజీనే. మీకు నేను రేపు షేర్ చేస్తాను. అంటే తెలియని వాళ్ళు వీటిని ఎలా పెంచాలి ఏంటనేది తెలుసుకోవడం కోసం నేను మీకు రేపు వీడియో అది కూడా షేర్ చేస్తాను. సో అంతేనండి, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching.